ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ స్పీడ్ పెంచింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ బాట పట్టారు కాంగ్రెస్ అగ్రనాయకులు. మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ, rahul gandhi వరుస పర్యటనలు చేస్తున్నారు. నేడు సంగారెడ్డి జిల్లాలో rahul gandhi పర్యటించబోతున్నారు. 3 నియోజకవర్గాల్లో రాహుల్ ప్రచారంలో పాల్గొంటారు. ఆందోల్, సంగారెడ్డి, కామారెడ్డిలో రాహుల్ సభల్లో పాల్గొంటారు. తెలంగాణకు కర్ణాటక, ఛత్తీస్గఢ్ సీఎంలు కూడా రాబోతున్నారు. మెదక్, మహబూబ్ నగర్ జిల్లాలో సిద్ధరామయ్య ప్రచారంలో పాల్గొంటారు. రేపు వరంగల్, ఖమ్మం జిల్లాలో భూపేష్ బఘేల్ పర్యటన ఉండబోతోంది. అలాగే నేడు 6 నియోజకవర్గాల్లో రేవంత్ రెడ్డి పర్యటించబోతున్నట్లుగా తెలుస్తోంది. వరుస బహిరంగ సభలు, కార్నర్ మీటింగ్స్ కు హాజరు కాబోతున్నారు ఆయన. నారాయణపేట, దేవరకద్ర, మహబూబ్ నగర్, కామారెడ్డిలో ఆయన పర్యటించబోతున్నట్లుగా తెలుస్తోంది. అలాగే పటాన్చెరు, శేర్లింగంపల్లి నియోజకవర్గాల్లో ప్రచారాల్లో పాల్గొంటారు. విజయభేరి యాత్ర పేరుతో బహిరంగ సభలు నిర్వహిస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాంప్రసాద్ న్యూస్ రూమ్ నుండి లైవ్ ద్వారా అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి, అటు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచినట్లుగా తెలుస్తోంది. అటు కాంగ్రెస్ అగ్రనాయకులు కూడా తెలంగాణ బాట పట్టారు. ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభలు కావచ్చు, ప్రచారానికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
రైట్ మాధురి, మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు సమయం అతి దగ్గర ఉన్న క్రమంలో కేవలం 2 రోజుల సమయం మాత్రమే ఉంది ప్రచారాలకు. 2 రోజుల తర్వాత ఈ ప్రచారాలు కానీ మైక్ సెట్లు కానీ అన్నీ కూడా బంద్ అవనున్న నేపథ్యంలో టీపీసీసీ అయితే ప్రచార జోరును పెంచిందని చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు ప్రచారం చేసిన నేపథ్యంలో మరిన్ని నియోజకవర్గాలలో అగ్రనేతలను ప్రచారంలోకి దింపి తద్వారా కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా అయితే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని మనం చూడవచ్చు. ముఖ్యంగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కానీ, rahul gandhi, ప్రియాంక గాంధీలతో పాటు అన్ని ఏఐసిసి అగ్రనాయకులతో పాటు వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ప్రచారాలు చేసినటువంటి మనం పరిస్థితులను చూసాము. ముఖ్యంగా చూసుకుంటే కేవలం 2 రోజుల సమయం ఉన్న నేపథ్యంలో ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కూడా అగ్రనాయకులను అన్ని నియోజకవర్గాలలో కూడా చాలా వరకు ఆ నియోజకవర్గాలలో ప్రచారాల్లో దింపి తద్వారా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం అయితే ప్రచారం నిర్వహించేందుకు టీపీసీసీ ప్రణాళికలు రూపొందించింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు rahul gandhi రెండో రోజులో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ఆందోళన నియోజకవర్గంలో మధ్యాహ్నం 1 గంటకైతే ప్రచారం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 1 గంటకు ఆందోళన నియోజకవర్గంలో rahul gandhi అక్కడ అభ్యర్థి గెలుపు కోసం అయితే ప్రచారం నిర్వహించిన అనంతరం మధ్యాహ్నం 2:30 గంటలకు సంగారెడ్డిలో అక్కడ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జగ్గారెడ్డి ఎన్నికలలో గెలుపు కోసం అయితే rahul gandhi ప్రచారం నిర్వహించనున్న నేపథ్యంలో సంగారెడ్డిలో కూడా భారీగా జన సమీకరణ నిర్వహించి జన సమీకరణతో పాటు కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి గ్యారంటీ స్కీమ్లను కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు అగ్రనేత రాహుల్ గాంధీతో అయితే ప్రచారం నిర్వహించేందుకైతే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రణాళికలు రూపొందించిందని చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే సాయంత్రం 4 గంటలకు కామారెడ్డి నియోజకవర్గంలో ప్రస్తుతం పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కూడా అక్కడ నామినేషన్ వేసిన సందర్భంలో ఈరోజు సాయంత్రం 4 గంటలకు కూడా అక్కడ rahul gandhi అయితే కామారెడ్డిలోని పలు స్ట్రీట్ కార్నర్ మీటింగ్లలో పాల్గొనున్నారు. అంతేకాకుండా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మనం ఈరోజు రాహుల్ గాంధీతో పాటు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ కూడా ఈరోజు ప్రచారం నిర్వహించినట్టు మనకి ఇప్పటికే షెడ్యూల్ ఖరారైంది. భూపేష్ బఘేల్ వచ్చేసి వరంగల్ ఉమ్మడి జిల్లాలోని వెస్ట్ నియోజకవర్గంలో అక్కడ నాయిని రాజేందర్ రెడ్డి గెలుపు కోసం అయితే భూపేష్ బఘేల్ ప్రచారం నిర్వహించనున్నారు. అనంతరం అక్కడ నుంచి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కరీంనగర్ నియోజకవర్గంలో కూడా భూపేష్ బఘేల్ అక్కడ ఉన్నటువంటి సర్కస్ గ్రౌండ్లో కరీంనగర్లో ప్రచార సభను ఏర్పాటు చేసి ప్రచార సభలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కానీ అదేవిధంగా 6 గ్యారంటీ స్కీమ్లను కూడా ప్రజలకు తీసుకువెళ్లడంతో పాటు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసం అయితే భూపేష్ బఘేల్ కూడా ప్రచారం చేయనున్నారు. మనం ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఇక్కడ భూపేష్ బఘేల్తో పాటు ఇటు కర్ణాటక ముఖ్యమంత్రి కూడా సిద్ధరామయ్య కూడా ఈరోజు ప్రచారాలు నిర్వహించేందుకు అయితే కాంగ్రెస్ పార్టీ యోచనలు చేస్తూ ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే అదేవిధంగా కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ సైతం ఈరోజు కామారెడ్డిలో రోడ్డు మార్గంలో అయితే కామారెడ్డికి చేరుకొని అక్కడ ప్రచారం నిర్వహించనున్నారు. అదేవిధంగా అనంతరం rahul gandhi పర్యటించే సమయానికి అక్కడ చేరుకొని ఆ యొక్క సమావేశంలో ఇక్కడ పిసిసి అధ్యక్షుడిగా ఉన్న కర్ణాటక పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి డీకే శివకుమార్తో పాటు ప్రస్తుతం ఇక్కడ అభ్యర్థిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీలు అందరూ కూడా ఒక కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. అనంతరం హైదరాబాద్లో ఉన్నటువంటి మలక్పేట నియోజకవర్గంలో కూడా డీకే శివకుమార్ అయితే ఈరోజు ప్రచారం నిర్వహించనున్నారు. అంతేకాకుండా అనంతరం అక్కడి నుంచి ఖైరతాబాద్లో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి విజయారెడ్డి గెలుపు కోసం కూడా అక్కడైతే వాళ్ళు కొన్ని ప్రణాళికలు రూపొందించారు ఇక్కడ ప్రచారం నిర్వహించేందుకైతే. ముఖ్యంగా మనం చూసుకుంటే రేవంత్ రెడ్డి ఈరోజు సుమారు 6 నియోజకవర్గాలలో కూడా ప్రచారం నిర్వహించేందుకైతే టీపీసీసీ అయితే ప్రణాళికలు రూపొందించిన నేపథ్యంలో ముఖ్యంగా మనం చూడవచ్చు నారాయణపేటలో తొలి బహిరంగ సభను అయితే ఈరోజు నిర్వహించనున్నారు. ఎన్నికల ప్రచార బహిరంగ సభలో నారాయణపేటలో పాల్గొంటారు. అనంతరం దేవర్ కద్రా, మహబూబ్ నగర్తో పాటు కామారెడ్డిలో రాహుల్ గాంధీతో కూడా రేవంత్ రెడ్డి అక్కడ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం పటాన్ చెరు, శేరిలింగంపల్లిలో కూడా రోడ్ షోలతో పాటు ప్రచార కార్యక్రమాలు నిర్వహించేందుకైతే ఇక్కడ షెడ్యూల్ రూపొందించడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ అగ్రనేతలందరూ కూడా ఈరోజు కార్యక్రమాల్లో పలు కార్యక్రమాలలో పాల్గొని అక్కడ వాళ్ళైతే ప్రచారాల సభలు నిర్వహించడంతో పాటు కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా అయితే ఈ యొక్క ప్రచారాలు ముందుకు సాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్ణాటక ముఖ్యమంత్రి ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకైతే ప్రత్యేక హెలికాప్టర్లో అయితే బేగంపేట నుంచి మక్తల్కు చేరుకుంటారు. మక్తల్ నియోజకవర్గంలో అయితే ప్రచారం నిర్వహించి అనంతరం సాయంత్రం 5:30కు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ముషీరాబాద్లో కూడా అక్కడ సిద్ధరామయ్య అయితే ప్రచారం చేయనున్నాడు. ముఖ్యంగా చూసుకుంటే అనంతరం రాత్రి 8:30కు తిరిగి బెంగళూరు వెళ్ళనున్నట్టయితే ఇప్పటికే షెడ్యూల్ ఖరారు అవ్వడం జరిగింది. చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ
రామ్ ప్రసాద్, మీరు చెప్తున్నారు అటు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కూడా ప్రచారంలో పాల్గొంటారు ఇవాళ తెలంగాణలో అని చెప్తున్నారు. అంటే అటు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య పర్యటన నేపథ్యంలో ఆల్రెడీ అటు అధికార పక్షం అయితే కర్ణాటక ప్రజల్ని అటు కాంగ్రెస్ మోసం చేసింది అన్న ఈ తరుణంలో ఆయన ప్రచారంలో ఎటువంటి అంశాలను ప్రస్తావిస్తారని మనం అనుకోవచ్చు అంటారు?
రైట్, మనం చూసినట్లయితే ఇప్పటికే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రచారాల్లో భాగంగా పలు పత్రికలలో కూడా అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇస్తా ఉన్నాయి. కర్ణాటక రాష్ట్రంలో అక్కడ ప్రకటించినటువంటి 5 గ్యారంటీ స్కీమ్లను కూడా అమలు చేయలేకపోతా ఉంది. రైతులకు కూడా ఉచిత విద్యుత్ అందించడంలో వైఫల్యం చెందినట్లయితే ఇక్కడ బీఆర్ఎస్ అధికార పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులైతే కామెంట్ చేసిన నేపథ్యంలో ఈ రోజు నిర్వహించినటువంటి ప్రచార సభలలో కూడా అక్కడ కర్ణాటక రాష్ట్రంలో పథకాలు ఏ విధంగా అమలవుతున్నటువంటి అంశాలను కూడా తెలంగాణ ప్రజానీకానికి సిద్ధరామయ్య ద్వారా తెలిపేందుకైతే కాంగ్రెస్ పార్టీ ఈ ప్రచార సభలను ఏర్పాటు చేసిందని చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక కర్ణాటక రాష్ట్రమే కాదు, అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కూడా అక్కడ ఏ విధంగా నిర్వహిస్తున్నారు సంక్షేమ పథకాలు, ప్రజలకు ఏ విధంగా అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులకు మనం చూసుకున్నట్టయితే ఛత్తీస్గఢ్లో 3000కు పైగా కూడా వరికి మద్దతు ధర ప్రకటించిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రైతులకైతే 500 రూపాయల బోనస్ను అయితే ప్రకటించింది మేనిఫెస్టో ఆధారంగా. ప్రస్తుతం ఉన్నటువంటి 1700 వరిధాన్యం కొనుగోలు రేటుకు మరో అదనంగా, అంటే ఎంత ఉన్నప్పటికీ కూడా మరొక 500 అయితే అదనంగా బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తామన్న నేపథ్యంలో ముఖ్యంగా భూపేష్ బఘేల్ అయితే ముఖ్యంగా వరంగల్లో కానీ కరీంనగర్లో కానీ రైతులకు ఒక సమాచారం అందించేందుకు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రైతులకు ఏ విధమైనటువంటి సంక్షేమం అందిస్తున్నారన్న విధంగా అక్కడ ప్రచారం నిర్వహించడంతో పాటు కర్ణాటక రాష్ట్రంలో అమలవుతున్న స్కీమ్కి సంబంధించి కూడా ఇక్కడ సిద్ధరామయ్యతో కూడా ప్రచార కార్యక్రమాలు నిర్వహించేందుకైతే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రణాళికలు రూపొందించింది. మనం చూడవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు ముఖ్యమంత్రులతో పాటు ఏఐసిసి అగ్రనేత rahul gandhi, అదేవిధంగా కర్ణాటక ఉప ముఖ్యమంత్రితో పాటు సీనియర్ నాయకులంతా కూడా ఢిల్లీ హైకమాండ్ నుంచి వచ్చినటువంటి సీనియర్ నాయకులంతా కూడా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షించడంతో పాటు ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ఇప్పటికే కాంగ్రెస్ ప్రకటించినటువంటి డిక్లరేషన్లే కానీ, అదేవిధంగా 6 గ్యారంటీ స్కీమ్లతో పాటు మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అన్ని అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులకు గైడ్ చేయడంతో పాటు మనం చూడవచ్చు, ఇప్పటికే కర్ణాటక రాష్ట్రంలో మన తెలంగాణ కంటే అతిపెద్ద రాష్ట్రమైనటువంటి కర్ణాటక రాష్ట్రంలో 136 స్థానంలో కర్ణాటక అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుపొందిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి అనుభవాలను కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తూ ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, రావాలనేటువంటి ఉద్దేశంతో అయితే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ప్రచారాలు అయితే నిర్వహిస్తూ ఉంది. మాధురి.
అండ్ రామ్ ప్రసాద్, ఎన్నికల ప్రచారం ఆల్మోస్ట్ దాదాపు తుదిఘట్టానికి చేరుకున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎటువంటి అస్త్రాలను ఎక్కుపెడుతుంది ప్రచారంలో? అంటే కేవలం 6 గ్యారంటీలతోనే ముందుకెళ్తుందా, ఇంకా ఏమైనా అంశాలతో ముందుకెళ్తుందని మనం అనుకోవచ్చు అంటారా?
రైట్, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు చివరి దశ ఎన్నికలని చెప్పవచ్చు. ఎందుకంటే దేశంలోనే ఇప్పటికే 5 రాష్ట్రాలలో ఎన్నికల నగారా మోగిన నేపథ్యంలో ఇప్పటికే 4 రాష్ట్రాలలో అయితే ఎన్నికలు పూర్తయ్యాయి. కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే చివరి దశ పోలింగ్ ఉన్న రెండో విడతలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో పోలింగ్ ఈ నెల 30న ఉన్న నేపథ్యంలో 28 వరకు కూడా ప్రచారాలు నిర్వహించేందుకైతే ఇటు ఎన్నికల కమిషన్ ఆదేశించిన నేపథ్యంలో ఖచ్చితంగా ఈ 3 రోజుల వ్యవధిలో కూడా ప్రకటించినటువంటి ప్రతి హామీని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు మనం చూడవచ్చు. ఇప్పుడు రైతులకు రుణమాఫీ 2 లక్షలే ప్రకటిస్తామని చెప్పిన నేపథ్యంలో రైతులకు ఖచ్చితంగా రుణమాఫీతో పాటు విద్యార్థులకు 5 లక్షల రూపాయల విద్యా బీమా, విద్యా చదువులకు సంబంధించినటువంటి కార్డును కూడా అందించేందుకు అక్కడ కాంగ్రెస్ పార్టీ అయితే బలోపేతం చేసేందుకైతే వాళ్ళ ప్రచారాలను ముమ్మరం చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కానీ ఇటు 6 గ్యారంటీ స్కీమ్లను కానీ మహిళలకైతే ఇటు మనం చూడవచ్చు 2500 పారితోషికంతో పాటు ఉచిత బస్సు ప్రయాణము, అదేవిధంగా ప్రతి ఇంటికి ఇప్పుడు కర్ణాటక రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చేటువంటి నాయకులందరితో కూడా ప్రతి నెల ఎంతమంది అక్కడ అభ్యర్థులు లబ్ధిదారులు ఎంతమంది కొన్ని కోట్ల మంది కూడా బస్సు ప్రయాణాలను ఉపయోగించుకుంటా ఉన్నారు. ఉచిత బస్సు ప్రయాణాన్ని తెలపడంతో పాటు ప్రతి నెల కూడా 1,50,00,000 మందికి కుటుంబాలకు ఉచితంగా కూడా విద్యుత్ను అందిస్తున్నామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పథకాలను ఇక్కడ తెలుపుతా ఉన్నారు. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి వచ్చినటువంటి కేవలం తొలి క్యాబినెట్లోనే ఈ 6 గ్యారంటీ స్కీమ్లను అయితే మొదటి దశలో అమలు చేసిన అనంతరం మేనిఫెస్టోను కూడా కేవలం 100 రోజులలోనే పూర్తి స్థాయిలో అక్కడ నిర్వహించేందుకైతే మేనిఫెస్టోను అమలు చేసేందుకైతే కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుందని చెప్పడంతో పాటు ముఖ్యంగా నిరుద్యోగులకు ఇప్పటికే ప్రకటించిన విధంగా జాబ్ క్యాలెండర్లో ఏదైతే 2 లక్షల ఉద్యోగాల భర్తీ ఏదైతే ఉందో ఆ 2 లక్షల ఉద్యోగాలను కూడా కేవలం 6 నెలల వ్యవధిలోనే ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఆధారంగా అమలు చేస్తాము, అందరికీ నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ అవకాశం కల్పిస్తామనేటువంటి ఒక అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ నిరుద్యోగులకైతే తెలిపే ప్రయత్నం అయితే చేస్తూ ఉందని చెప్పవచ్చు. ఖచ్చితంగా ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అయితే పావులు కదుపుతున్న నేపథ్యంలో ప్రచారాలను కూడా అదే స్థాయిలో హోరెత్తిస్తూ అన్ని నియోజకవర్గాలలో కూడా ప్రచారాలు నిర్వహించేందుకైతే కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు రూపొందించింది. మాదిరి
అండ్ రాంప్రసాద్, ఇవాళ తెలంగాణ పిసిసి రేవంత్ రెడ్డి 6 నియోజకవర్గాల్లో పర్యటించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఆయన పర్యటన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయంటారు?
రైట్, మనం చూడవచ్చు, మనం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి దేవరకద్ర, మహబూబ్ నగర్తో పాటు పలు నియోజకవర్గాలలో అయితే రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. మనం ఇప్పటికే చెప్తా ఉన్నారు, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ రైతులకు ఇప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి రైతు బంధును నిలిపివేయాలంటూ, అంటే ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే ప్రకటించాలని ఒక విధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్ కోరిన నేపథ్యంలో దాన్ని కేవలం ఎలక్షన్లకు 3 రోజుల ముందే విడుదల చేసి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి ప్రస్తుతం ప్రభుత్వం ఏదైతే కేవలం ఎకరాకు 5,000 రూపాయలు మాత్రమే కేటాయించిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 16,000 రూపాయలు కేటాయిస్తామని చెప్పి 17,000 రూపాయలు ప్రకటిస్తామని చెప్పడంతో పాటు కౌలు రైతులకు 12,000 రూపాయలు కేటాయిస్తామన్న నేపథ్యంలో చాలామంది రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులే కానీ కౌలు రైతులే కానీ ప్రతి ఎకరాకు కొంతవరకు అయితే డబ్బులు నష్టపోయిన నేపథ్యంలో ఈ రానున్న రోజుల్లో ఖచ్చితంగా డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన వెంటనే జనవరి నెలలో కూడా ఈ మిగులు డబ్బులు ఏవైతే ఉన్నాయో తిరిగి చెల్లిస్తామనేటువంటి ఒక హామీని కూడా నిన్న కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇప్పటికే అక్కడ ఆమోదం తెలిపిన నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ ఇక్కడ రైతు బంధు ప్రకటించినటువంటి రైతు బంధును కూడా రైతుల ఖాతాల్లో వేసేందుకైతే తెలంగాణ సర్కార్ అయితే ఇక్కడ కసరత్తు చేస్తున్న నేపథ్యంలో మిగులు బడ్జెట్ ఏదైతే ఉందో, అంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 17,000 రూపాయల పెట్టుబడి సాయంతో పాటు అదేవిధంగా కౌలు రైతులకు ప్రకటిస్తానన్నటువంటి డబ్బులను కూడా తిరిగి జనవరి నెలలో అధికారంలోకి రాగానే ప్రకటిస్తామనేటువంటి ఒక అంశాన్ని అయితే టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి నిన్న సందేశం ఇవ్వడం జరిగింది. అదే అంశాన్ని ఈరోజు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి సభలలో కూడా ప్రజలకు కానీ అక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ తెలిపే ప్రయత్నం చేసే విధంగా అయితే ప్రచారం కొనసాగనుంది. మాధురి.
Right, thank you Ramprasad.